ఇప్పుడు చెప్పండి.
క్వాలిటీలు అంటే హెచ్ఎఫ్.
8 ఆవులు మొత్తం పెద్ద ఆవులు. ఇదేం రేట్ పడింది అన్న? ఇది 80.
80.
పాలు ఎంత ఇస్తారు?
10 గ్యారంటీ ఇచ్చారు.
10. HF breed. ఇది పెద్ద ఆవు. ఇదైతే మనకి 20 నుంచి 25 వస్తుంది.
ఇది 90,000 పడింది.
90,000 పడింది. ఇది
89.
80 89.
9.
ఈ పెయ్య
85.
80 85.
5.
ఈ పెద్ద బ్లాక్
ఇది కూడా 89,000.
80 ఇది 89.
9.
ఈ పెయ్య బ్లాక్ పెయ్య
ఇది కూడా ఈ నాలుగు ఒకరి దగ్గరే తీసుకున్నా 89.
ఇది 89,000. ఇది ఈ ఆవు వచ్చి మన ఫామ్లో తీసుకుంది 77.
ఇది 7.
77,000. పాలు ఏం చెప్పారు?
12 పూట గ్యారంటీ. ఇందులో 3 పాడివి, 4 సుడివి.
3 పాడావులు ఉన్నాయి, 4 చూడావులు ఉన్నాయి. ఇది కూడా 20 రోజులు పడుతుంది. నెంబర్ 1 నా బ్లాక్లో హెవీ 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 క్వాలిటీలు కొన్నారు ఆవులన్నీ. 10 లీటర్లు గ్యారంటీతో. మా వల్ల మీకు ఏమైనా ఇబ్బంది పడిందా?
లేదు లేదు.
ఏం లేదు. యూట్యూబ్లో చూసే కదా వచ్చింది.
అవును, యూట్యూబ్లో చూసి మీ నెంబర్ తీసుకొని ఫోన్ చేసాం.
సరే,
మార్నింగ్ ఇక్కడికి వచ్చాం. రాగానే బస్ స్టాండ్ దగ్గర రిసీవ్ చేసుకున్నాడు. చేసుకుని మార్నింగ్ రిసీవ్ చేసుకున్న కానీ నుంచి ఈవినింగ్ దాకా తనే బేరమాడి ఆవులన్నీ చూపించి
మీరు నాకు ఫోన్ చేసినప్పుడు 60కి 50కి దొరుకుతాయని చెప్పినానా నేను మీకు? చెప్పినానా? పెద్ద ఆవులు 10 లీటర్లు పిండే ఆవులు 60కి 50కి దొరుకుతాయని చెప్పలేదు కదా.
చెప్ప 6-5 లీటర్లు పిండేది అయితే 65 అలా దొరుకుతాయి.
80,000 పెట్టాలన్నా కంపల్సరీ.
10 లీటర్ల పైన అయితే
పెద్ద ఆవులు కొనాలంటే 80-85 వేలు పెట్టాలన్నా కంపల్సరీ అని చెప్పలేదు మీకు?
చెప్పిన.
అది సరే పూరేగా ఓపిక గాడి పూరే.
లైఫ్లో
ఫోన్ దేమో కడతాం.
చూడండి గాయ్స్, ఆవు పారుతా.
అది ఎవరిది? మీదే కదా.
ఎన్ని వీడియోలు తీసుకుంటామా?
అదే పోతా పోతా గుర్తు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగా రైతు సోదరులకు నమస్కారం అండి. ఈ రోజు వచ్చేసి మనకు సుఫియాన్ డైరీ ఫారంలో 8 ఆవులు అయితే ఒంగోలు జిల్లా కొత్తపట్నం రైతు అయితే కొనడం అయితే జరిగింది. 85,000 పైన అయితే పడ్డాయి. పూట మీద 12 లీటర్ల పాల కెపాసిటీ, 3 పాడి ఆవులు అలాగే 5 సూడి ఆవులు అయితే రైతులు కొనుగోలు చేయడం అయితే జరిగింది. సుఫియాన్ డైరీ ఫారంలో 365 రోజులు హెచ్ఎఫ్ జెర్సీ, హోలిస్టన్, డెన్మార్క్ ఆవులు అయితే ఉంటాయి. మంచి సరసమైన రేట్లకైతే వీళ్ళైతే రైతుల దగ్గర ఇప్పిస్తారు. ఎవరన్నా కావాలంటే వీరి ఫోన్ నంబర్ అయితే మీకు వీడియోలో ఇస్తున్నాను, కావాలంటే అడిగి చూడండి. 365 రోజులు వీరి ఫారంలో అయితే ఆవులు అయితే ఉంటాయి. మంచి సైజు, మంచి క్వాలిటీ గల బ్రీడెడ్ ఆవులు అయితే ఉంటాయి. ఎవరైనా కావాలంటే చూడండి. పుంగనూరు, చిత్తూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్, కొత్తిండ్లు, సుఫియాన్ డైరీ ఫారం. ఓకే, మరి వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే బ్రదర్ కాల్ చేయండి. సుఫియాన్ డైరీ ఫారంలో పాడావులు తీసుకునేటట్టయితే రెండు పూట్ల పాలు పిండుకొని తీసుకోవచ్చు. అలాగే సూడావులు కొనేటట్టయితే పక్కా గ్యారెంటీ అయితే ఇస్తారు వీళ్ళు. గుడ్ల మాకు కానీ నాలుగు రొమ్ముల్లో పాలు రాకపోయినా కూడా ఓకే. అలాగే వీరి దగ్గర ఆవులు కొన్న వారికి ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఎలాంటి డోకా లేదు. ఎక్కడికైనా కూడా వీళ్ళు ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్గా అయితే ఉంటాయి అన్నమాట. వీరి దగ్గర 7 ఆవుల పైన కొంటే ఫ్రీగా డోర్ డెలివరీ కూడా చేస్తామని చెప్తున్నారు. వీరి దగ్గర గత 20 ఏళ్ళుగా ఆంధ్ర, తెలంగాణ, కోస్తాంధ్ర నుండి చాలా మంది రైతులు వీరి దగ్గర ఆవులు కొనుగోలు చేయడం అయితే జరిగింది. ఓకే, మరి ఈ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. 365 రోజులు సుఫియాన్ డైరీ ఫారంలో మంచి హెచ్ఎఫ్ జెర్సీ హోలిస్టిన్ డెన్మార్క్ ఆవులు అయితే ఉంటాయి. చూశారు కదా, ఈరోజు కొత్తపట్నం అయితే వెళ్తున్నాయి, ఒంగోలు. ఓకే, మరి బాయ్.